యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం, మిమ్మును అనాథులుగా విడువను అన్నాడు. మనుషులు విడిచిపెట్టచ్చు, ఇప్పుడు నువ్వు అనాథం అనిపిస్తుంది నీకు, కానీ నా ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఒకవేళ వాళ్ళు విడిచినా నిన్ను అనాథగా నిన్ను విడవు. ఆ సందర్భం ఎట్లాంటిది తెలిసిన 15 వచ్చే సందర్భం నేను చెప్తున్నాను. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడి పునరుద్ధానమును లేచి తర్వాత శిష్యులు భయపడుతూ ఉన్న సమయంలో వారి దగ్గరికి మరలా కనిపించిన దినం అది. అప్పుడు చెప్తున్న మాట, మిమ్మల్ని అనాథలుగా విడవను. బయట వారికి ఎలా కనిపిస్తుందంటే ఆ మాట, యేసుక్రీస్తు అనేవాడు వచ్చాడు, 33 సంవత్సరాలు బ్రతికాడు, చనిపోయాడు, అంతమైపోయాడు, అయిపోయింది అన్నట్టు కనపడుతుంది అక్కడ. ఏంటి బయట వాళ్ళకి ఎలా కనిపిస్తుంది? అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంకేమి లేదు, ఇంక నీ జీవితంలో ఏమి లేదు, జరగవలసింది అంతా జరిగిపోయింది. మనుష్యులు ఒక్కొక్క సమయంలో మనల్ని విడవచ్చు. అంతే ఎందుకు నేనున్నాను. జనవరి 22వ తారీఖున నా కుటుంబాన్ని నేను విడుద్దును, నా భార్యని నా బిడ్డను నేను విడిచిపోదును. మరణం రాదా? వస్తుంది, మరణం వస్తుంది. మనిషి ఈ రకంగా దూరం అవ్వచ్చేమో మనిషి, బట్ నువ్వు మనిషిని చూస్తున్నావేమో, కానీ నా ప్రభు చెప్తున్నాడు, నేను బ్రతికి ఉన్నాను, నాదిగా వదలనంటున్నాడు. కాబట్టి ఆయన నిత్యము బ్రతికి ఉండేవాడు కాబట్టి నాన్న నన్ను నువ్వు పట్టుకో, ఈ మనుషుల్ని కాదు నేను చూసేది, నేను నిన్ను చూస్తున్నాను, నువ్వు నన్ను అనాథగా వదలనని చెప్పావు, నిన్ను చూస్తున్నా, నువ్వు నన్ను పట్టుకో అని నా బిడ్డ. ఎవరైతే నిన్ను కాళ్ళదన్నారో, ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను హేనపరిచారో వారు ఒకనొక దినాన నీ కాళ్ళ దగ్గరికి వచ్చి తీరారు. నా ప్రభు చెప్తున్నాడు నీతోటి, నిన్ను అనాదిగా విడిచిపెట్టను. ఎందుకు నువ్వు భయపడుతున్నావు? ఎవరో విడిచిపెట్టేశారని ఎందుకు బాధపడుతున్నావు? ప్రభు ఉన్నాడు కదా నీకు. ఆయన నిత్యము వీళ్ళైతే ఎప్పటికప్పుడు విడిచిపోతారు, అప్పుడు నువ్వు అనాథ అవుతావు. బట్ ప్రభు ఎప్పుడు బ్రతికి ఉండేవాడు, నేను బ్రతికి ఉన్నాను అని చెప్పినవాడు బ్రతికి ఉన్నాడు. కాబట్టి ఆయన మనల్ని ఎప్పటికీ అనాథలుగా విడిచిపెట్టడు బిడ్డలారా.